అందరికీ నమస్తే, welcome to our channel Car's Adda Telugu. ఈరోజు ముందుకి ఇన్నోవా క్రిస్టా వెహికల్ తీసుకొచ్చిన. ఈ వెహికల్ వచ్చేసి మనకు నిన్న సాయంత్రమే అప్లోడ్ చేయడం జరిగింది. మళ్ళీ ఒకసారి అప్లోడ్ చేద్దామని చెప్పేసి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే మనకి కారు సెండ్ ఏది డీటెయిల్స్ సెండ్ చేసిన ఆయన మహానుభావుడు. ఎందుకు అంటున్నానంటే నిన్న ఇవే కార్స్ సంబంధించి ఫొటోస్ ఒక 20-25 పంపాడు. డీటెయిల్స్ కూడా పెట్టి సార్ మన ఛానల్లో అప్లోడ్ చేయండి అని చెప్పేసి మెసేజ్ చేశాడు. సో నేను జనరల్గా మన ఛానల్ అది కాబట్టి ఖచ్చితంగా అప్లోడ్ చేస్తానని చెప్పడం జరిగింది. అయితే ఆయనకు ముందే క్లియర్గా చెప్పాను, ఎందుకంటే నేనేం టైం పాస్గా చేయట్లేదు, ఎవరికైనా కొంచెం హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో చేస్తూ ఉన్నాను. ఇంకోటి అందులో నా కష్టాన్ని కూడా ఖచ్చితంగా ప్రతిఫలం ఉండాలి కాబట్టి కార్ రిజిస్ట్రేషన్ ఫీజు అంటే మన ఛానల్లో పెట్టడానికి మినిమం రిజిస్ట్రేషన్ ఫీజు పెట్టడం జరిగింది. చిన్న చిన్న కార్లకైతే 100 రూపీస్ పెట్టాను. కొంచెం పెద్ద కార్లు అంటే ఇప్పుడు ఇన్నోవా క్రిస్టల్ అంటే ఎక్కువ సీసీ ఉన్న కార్లు, 6 సీటర్ కానీ 8 సీటర్ కానీ ఇలా ఎక్కువ కొంచెం పెద్ద కార్లు ఉన్న వాటికి ఏంటంటే 200 రూపీస్ పెట్టడం జరిగింది. సో దాని ప్రకారం ఆయన అమౌంట్ కూడా ఎంత పెట్టిందంటే దీనికి 9,80,000 చెప్పడం జరిగింది. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ అని. మరి అంత అమౌంట్ తోనే ఒక కారు అమ్ముకున్న అతను రిజిస్ట్రేషన్ ఫీజు కేవలం నేను 200 రూపీస్ అడిగాను. ఆయన సరే అన్నాడు, ఇస్తాను కూడా అన్నాడు, ఇయ్యనలే ఇస్తానన్నాడు. ఇస్తాన్న తర్వాత నేను వీడియో ఫస్ట్ ఒకసారి ట్రైల్ వేయడం జరిగింది. అది బాగాలేదని చెప్పేసి మళ్ళొకసారి కూడా చేసి వీడియో ఎడిటింగ్ చేసుకొని నేను ఛానల్ అప్లోడ్ చేసి థంబ్నైల్స్ క్రియేట్ చేసి అప్లోడ్ చేసి ఇదంతా ప్రాసెస్ అయిన తర్వాత ఆ లింక్ ఆయనకు షేర్ కూడా చేశాను, వీడియో సెండ్ చేశాను. వీడియో యూట్యూబ్లో పెట్టిన తర్వాత నేను కూడా అమౌంట్ అడుగుతాను, ముందే అమౌంట్ ఎవరిని అస్సలు అడగను. సో వీడియోని కూడా యూట్యూబ్లో పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత ఆయన వీడియోని కూడా చూశాడు. చూసిన తర్వాత సార్ మరి అమౌంట్ సెండ్ చేయండి అని చెప్పేసి అన్నాను. అంటే చేస్తానని చెప్పేసి అన్నాడు. మెసేజ్ చేసిన తర్వాత చేస్తా అన్నాడు. దాని తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ అమౌంట్ పడేయాలని చెక్ చేసుకుంటే అమౌంట్ సెండ్ చేయలేదు. సరే అని చెప్పేసి ఆయన బిజీగా ఉన్నాడు అని చెప్పేసి ఒక్కసారి గుర్తు చేద్దామని మళ్ళీ ఒకసారి కాల్ చేసిన. కాల్ చేస్తే చేస్తానని అని చెప్పేసి అన్నాడు. నేను ఒక 1 అవర్ చూశాను అట్లా మాట్లాడిన తర్వాత. అసలు దాని తర్వాత నేను కాల్ చేసి లిఫ్ట్ చేయట్లేడు. నిన్న ఒక 4 టైమ్స్ కాల్ చేసిన, ఈరోజు ఒక 2 టైమ్స్ కాల్ చేసిన, అసలు లిఫ్ట్ చేయట్లేడు అసలు. కానీ నాకు అర్థమైపోయింది ఈయన కావాలని లిఫ్ట్ చేయట్లేడు, నాకు క్లియర్గా అర్థమైపోయింది. ఇన్ని డబ్బులు ఇంత పెద్ద పెద్ద కార్లు అమ్ముకునే అతను జస్ట్ 100 to 200 rupees కూడా భయపడుతున్నాడంటే ఏమని అర్థం చేసుకోవాలి? నిజంగా ఇతను జెన్యున్ పర్సన్ అయినా కాదా నాకు అసలు నిజంగా డౌట్ వస్తూ ఉంది. ఎందుకంటే అవతల వాడి కష్టం కూడా గుర్తించాలి. ఇప్పుడు నాకేం అవసరం, నేను ఆయన కారు అప్లోడ్ చేసి ఇప్పుడు నాకు కాల్స్ కూడా వస్తాయి, ఎందుకంటే స్టార్టింగ్లో నా నెంబర్ ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఓనర్ కనుక కాల్ లిఫ్ట్ చేయకపోతే నాకు కాల్ చేస్తారు. చాలామంది కాల్ చేసారు అట్లా. వాళ్ళందరికీ నేను రెస్పాన్సిబిలిటీ ఇవ్వాలి, నేను వాళ్ళతో మాట్లాడాలి. సో ఇవన్నీ చేసుకొని నాకేం అవసరం? జనరల్గా చెప్తా, మిమ్మల్ని మీరు ఈ యొక్క ఒపీనియన్ చెప్పండి. సో ఇది కరెక్ట్ కాదు. మీరు కారు సేల్ చేసుకోవాలనుకుంటే మీరు నాకు ఫొటోస్ పెట్టినప్పుడు నేను ముందే క్లియర్గా చెప్పడం జరుగుతూ ఉంది. మీకు ఇష్టమైతేనే అప్లోడ్ చేయమనండి, లేకపోతే లేదు. సో నాకు నిజంగా ఇలాంటి పర్సన్స్ ఉంటారని చెప్పేసి అసలు ఉన్నారు, అక్కడ కూడా అక్కడ వాళ్ళు ఉంటారు. అట్టా అని చెప్పేసి ఈ కారు కొనొద్దని నేను చెప్పను. చూడండి, కార్ని అయితే చూడండి, బట్ ఇలాంటి పర్సన్స్ని అయితే అవాయిడ్ చేయండి, ఎక్కువ దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. చెప్పలేము, చాలా నిజాయితీగా ఉండే పర్సన్స్ దొరకడం ఈ రోజుల్లో చాలా కష్టం. ఇలాంటి నిజాయితీ ఈయన దగ్గర లేనట్టుంది. సో అందుకనే పర్టికులర్ ఈ వీడియో చేయడం జరిగింది. నాకు చాలా బాధ అనిపించింది, ఎందుకంటే నేను అతని కోసం కష్టపడి వీడియో చేసి ఒకవేళ సేల్ అయిందనుకో, నేను కమిషన్ కూడా అది కూడా చెప్పాను ఆయనకు, సేల్ అయితేనే కమిషన్ ఇవ్వండి అని చెప్పేసాను. సేల్ కాకపోతే అవసరం లేదు మనకు, అట్లా తీసుకునే రకం కాదు మనం అని చెప్పడం జరిగింది. సో నేను ఇంత జెన్యున్గా ఉన్నా ఆయన అంత అసలు కొంచెం కూడా జెన్యూనిటీ లేదు. నాకు బాధ అనిపించిండే, చాలా బాధ అనిపించిండే. ఎందుకు ఈ వీడియో చేస్తా ఉన్నానంటే, దయచేసి ఎవరైనా ఉంటే మీరు కూడా మీ కార్ సెండ్ చేయాలనుకుంటే మాత్రం ముందే ఇవన్నీ చూసిన తర్వాతనే సెండ్ చేయండి. నేను కార్ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత చూద్దాంలే అని చెప్పేసి ఆగి అది సేల్ అయిన తర్వాత కొడితే కొడదా లేకపోతే లేదు ఇంక బయట అమ్ముకున్నా అని చెప్పేసి ఇవన్నీ వద్దండి, గలీజ్ ఉంటుంది. బయట ఒక కార్ సేల్ చేస్తే 10,000 కమిషన్ తీసుకుంటున్నారు. మీరు చూడండి, బయటికి వెళ్ళి చూడండి. ఇది పెద్ద కారు, 10 లక్షలు ఉన్నది కారు. కాబట్టి ఇది పద్ధతి కాదు. కాబట్టి ఎవరైనా దయచేసి ఇట్లా చేయకండి, న్యాయంగా ఇవ్వాలనుకుంటే ఇవ్వండి. సో ఇది నేను చెప్పదలుచుకున్నా. Thank you for watching this video అండి.